జనసేన అధినేత Tollywood star hero Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే దానికి ప్రధాన కారణంగా మనం పవన్ కళ్యాణ్ గారిని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు గతేడాది జనసేన పార్టీ తరపున పోటీ చేసి ఆయన పిఠాపురం నియోజకవర్గంలో అద్భుత ఘన విజయం సాధించారు. ఆ తర్వాత జనసేన పార్టీ పేరే అద్భుత ఘన విజయంగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన పార్టీ రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన పని గురించి అందరూ ఇప్పటికే చర్చించుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకతలో ఉండగా జనసేన పార్టీలోకి మాజీ వైసీపీ నేతలు, సెలబ్రిటీలు చాలామంది చేరాలనుకుంటున్న విషయం తెలిసిందే. తాజాగా మాజీ మంత్రి ఆర్కే రోజా గారు జనసేన పార్టీలో జాయిన్ అయినందుకు ఒక లైవ్ షోలో సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, జనసేన పార్టీలోకి జాయిన్ అయినందుకు చాలామంది నాకు లెటర్లు పంపిస్తున్నారు, ఆహ్వానం కూడా అందిస్తున్నారు. కానీ జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యేందుకు నేను ఇష్టంగా లేను. త్వరలోనే దీనిపై ఒక ప్రకటన చేస్తా అంటూ కొన్ని కీలక విషయాలు లైవ్ షోలోనే వెల్లడించారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా అటు పలు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తూ వెళ్తున్న విషయం తెలిసిందే. మరోవైపు సెలబ్రిటీలు, సినిమాలు అలా అంటూ దూసుకెళ్తున్నారు.